శబరిమల యాత్రికులకు ముఖ్య హెచ్చరిక. పంబా నదిలో స్నానం చేసే సమయంలో ముక్కులోకి నీరు పోకూడదని కేరళ ఆరోగ్య శాఖ వెల్లడించింది. నీరు ముక్కు ద్వారా లోపలికి వెళ్తే amoebic meningo encephalitis, brain fever సోకే ప్రమాదముందని అధికారులు చెప్తున్నారు. ఈ వ్యాధి లక్షణాలు: తీవ్రమైన తలనొప్పి, జ్వరం, వాంతులు, మెడ బిగుసుకుపోవడం. అందుకే స్నానం చేసే సమయంలో ముక్కు మూసుకోవడం తప్పనిసరి. ఇప్పటికే రాష్ట్రంలో Brain Fever కేసులు నమోదవుతున్నందున యాత్రికులు ఇంకా జాగ్రత్త వహించాలని సూచించారు. చికిత్స పొందుతున్న వారు తమ మెడికల్ రికార్డ్స్, రెగ్యులర్ మెడిసిన్స్ వెంట తీసుకెళ్లాలని, యాత్ర సమయంలో మందులు ఆపరాదని పేర్కొన్నారు. కొండ ఎక్కేటప్పుడు నిదానంగా నడవాలి, మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకోవాలి. అలసట, ఛాతీ నొప్పి, ఊపిరి ఆడకపోవడం వంటి లక్షణాలుంటే వెంటనే హెల్త్ సెంటర్ను సంప్రదించాలని తెలిపారు. పంబా నుంచి సన్నిధానం వరకు అత్యవసర వైద్య కేంద్రాలు, ప్రత్యేక అంబులెన్స్ సేవలు, 24 గంటల కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేశారు. భక్తుల కోసం మలయాళం, తెలుగు, ఇంగ్లీష్, హిందీ, తమిళ, కన్నడ భాషల్లో సమాచార బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. నేను మీ రాధా. జై హింద్.